అర్థం పగిలితే శబ్దం వస్తుంది కానీ గుండె పగిలితే నిశ్శబ్దం అయిపోద్ది వేదన కలిగితే బాధ కలిగితే మనసులో ఉన్న మనుషులకు చెప్పుకోగలుగుతాం కానీ మనసులో ఉన్న మనుషులే గాయాన్ని రేపితే ఇంకెవరకు చెప్పుకుంటామండి ఉంటున్నారా నేను చెప్పే మాట వేదన కలిగితే బాధ కలిగితే మనసులో కొందరు ఉంటారండి వాళ్ళతో చెప్పుకుంటామండి మరి ఆ మనసులో ఉన్న మనుషులే గాయపరిస్తే ఇంకెవరితో ఏంటి దేహానికి గాయమైతే కుదుట పడుతుంది ఎవరో సహాయం చేస్తారు మేలు కలుగుతుంది మరి గుండెకే గాయమైతే గుండె గాయాన్ని చూడగలిగిన వాడు ఎవడు ఆ గుండెకు కలిగిన గాయమే ఒక గేయం ఆ గేయమే ఈ సంవత్సరానికి మనందరికీ ఒక పాఠం